నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. నిత్యం మాజీ మంత్రి malla reddy ఎప్పుడూ వార్తల్లో నిలుస్తుంటారు. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన రేవంత్ రెడ్డితో భేటీ అవటం తీవ్ర స్థాయిలో తెలంగాణ రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు చోటు చేసుకుంటే, మరోవైపు ఆయన కాంగ్రెస్ పార్టీలోకి ఏమన్నా జాయిన్ అవుతారా అంటే కాంగ్రెస్ పార్టీలోకి ఏమన్నా కండువా కప్పుకోబోతున్నారనే చర్చ కొంత రెండు తెలుగు రాష్ట్రాల్లో అట్లాగే మరీ ముఖ్యంగా తెలంగాణ రాజకీయ వర్గాల్లో విస్తృతంగా చర్చ సాగుతుంది. సో ఈ నేపథ్యంలో ఉదయం ఆయన అసెంబ్లీలో చిట్చాట్లో కొంతమంది మీడియా ప్రతినిధులతో మాట్లాడినటువంటి నేపథ్యంలో ఆ ఎపిసోడ్కి అయితే కొంత పులి స్టాప్ పెట్టినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద అసలు ఎందుకు సీఎం రేవంత్ రెడ్డితో malla reddy భేటీ అయ్యాడు, తెర వెనుక ఏం జరుగుతోంది మంత్రాంగం మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, malla reddy తొలి నుంచి ఏదో ఒక సెన్సేషన్ చేస్తూ ఉంటాడు. అంతకుముందు తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా malla reddy వెళ్లే అవకాశాలు ఉన్నట్టుగా పెద్ద ఎత్తున జోరుగా చర్చ సాగింది. ఆ దిశగా వార్తలు వస్తున్నటువంటి క్రమంలో చెక్ పెట్టారు. ఇప్పుడు తాజాగా సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అవ్వటం, అంతకుముందు వేం నరేందర్ రెడ్డితో భేటీ అవ్వటం, ఇట్లా వరుసగా ఆయన భేటీల క్రమం చూస్తుంటే కొంత కాంగ్రెస్ పార్టీ గారు దగ్గర అవుతున్నారు అని ఏమైనా అనుకోవాలా?
అంటే కాంగ్రెస్ పార్టీలో చేరాలనే ఆలోచన అయితే ఆయన చేస్తున్నట్టుగా లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి చేరిన వాళ్ళే అయోమయంలో ఉన్నారనో, లేకుంటే మన భవిష్యత్ ఏమిటనే ఒక ఆందోళనలో ఉన్నారనే సమాచారం బయట బాగా విస్తృతంగా ప్రచారంలో ఉన్న కారణంగా malla reddy congress పార్టీలో చేరతారని నేను అనుకోవడం లేదు. కానీ malla reddy కలిసిన తర్వాత మీడియాతో చెప్పిన విషయాలు ఏంటంటే ఏదో మెడికల్ కాలేజ్ సీట్లు వగైరా వీటికి సంబంధించి మాట్లాడినట్టుగా చెప్పారు. బట్ ఆయన మొత్తం ఫ్యామిలీ ప్యాక్తో కలిశాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని. ఫ్యామిలీ ప్యాక్ అంటే ఇప్పుడు ఆయన చెబుతున్న స్టోరీ ఏంటంటే, లేదా ఆయన కుటుంబ సభ్యులు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే, మా ఇంట్లో నలుగురు ఉన్నారు పోటీ చేయడానికి ఆస్పిరెంట్స్.
ఆస్పిరెంట్స్
సో నలుగురం కూడా పోటీ చేస్తాము అంటే పరివారం పరివారమే పోటీ చేస్తుంది, malla reddy పరివారం లాగా ఆయన చెప్పినట్టుగా మనకు కనిపిస్తుంది.
అవును.
బట్ ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఒక కుటుంబంలో నలుగురికి నలుగురు నలుగురికి సీట్లు ఇవ్వడం అనేది దాదాపుగా అసాధ్యం. అంటే చాలా వెరీ రేర్ కేసులో ఉంటుంది అది. ఫర్ ఎగ్జాంపుల్ నల్గొండలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అండ్ ఆయన తమ్ముడు రాజగోపాల్ రెడ్డి అంటే వాళ్ళిద్దరికీ కూడా పొలిటికల్ ట్రాక్ ఉంది, పొలిటికల్ సంబంధించిన ఒక జర్నీ ఉంది, వాళ్లకు వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంది కాంగ్రెస్ పార్టీలో. అందువల్ల రాజగోపాల్ రెడ్డి ఒకవేళ బీజేపీలో పోయినా మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చినా కూడా ఆయన పొటెన్షియాలిటీని బట్టి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ టికెట్ ఇచ్చింది, ఆయన గెలిచాడు. ఓకే, అట్లా ఒక ఫ్యామిలీలో ఇద్దరిని, అట్లాగే అన్న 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 తమ్ముడు అన్నదమ్ములు, అట్లాగే ఇంకొక చోట తండ్రి కూతురు ఉండొచ్చు, ఇంకో చోట, బట్ అంటే వన్ ఆర్ టూ కేసెస్లు తప్ప, అంటే ఎక్సెప్ట్ కేసీఆర్ పార్టీ మినహాయిస్తే మళ్ళీ ఇక్కడ మనం ఎగ్జామ్షన్ ఇవ్వాలి. సో అదర్వైజ్ ఏ రాజకీయ పార్టీలో కూడా that be రా జాతీయ రాజకీయ పార్టీలలో మాత్రం ఇది అసాధ్యమైన విషయం, ఒక ఫ్యామిలీ నుంచి నలుగురి చేయడం. సరే, ఇది ఒక యాంగిల్. బట్ ఇప్పుడు malla reddy కాంగ్రెస్లో పార్టీలో చేరడం అనే దానికి సంబంధించి నేనేమనుకుంటున్నానంటే, ఆయన అది వరకు ఎంపీగా పనిచేశాడు, పోటీ పనిచేశాడు, ఎంపీగా గెలిచాడు, పనిచేశాడు. ఆ తర్వాత ఏం జరిగింది, రేవంత్ రెడ్డి ఎంపీగా అక్కడి నుంచి అదే కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచారు.
అవును.
నౌ బీజేపీకి చెందిన ఈటెల రాజేందర్ ప్రాతినిధ్యం వహిస్తున్నాడు లోక్సభ సభ్యునిగా.
అవును.
ఇప్పుడు ఆ సీట్లో కాంగ్రెస్ పార్టీ నుంచి బహుశా malla reddy కి ఏదో ఒక ఆశ ఉన్నట్టుగా నాకు అనిపిస్తోంది. ఆ రో రేవంత్ రెడ్డితో ఇన్ ఇన్ కెమెరా మాటలు ఏవైతే జరిగాయో అవి బయటకు వచ్చే అవకాశం లేదు.
అవును.
malla reddy అయినా వాస్తవం చెప్తున్నాడని మనం అనుకోవడానికి లేదు.
అవును.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబట్టి ఆయన చెప్పడు. కనుక వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ మనకు పూర్తి వివరాలు తెలిసే అవకాశం లేదు. అంటే లోతుగా
కానీ ఇప్పుడు ఉదయం ఆయన అసెంబ్లీ దగ్గర మాట్లాడితే డెబ్బై రెండేళ్ల వయసులో నేనెందుకు పార్టీ మారుతాను అని చేసినటువంటి వ్యాఖ్య కదా.
ఇప్పుడు malla reddy డెబ్బై రెండు అయినా లేదా ఎనభై రెండు అయినా కూడా ఆయన రాజకీయాల నుంచి నేను సన్యాసం తీసుకుంటాను అనట్లేదు కదా.
ఎస్, యాక్టివ్ పాలిటిక్స్లోనే ఉంటారు.
నేను నేను రాజకీయాలు ఉంటానే, యాక్టివ్ ఉంటా యాక్టివ్ ఉండే ఉంటాను అని చెప్పడానికి సంబంధించి ఆయన చాలా సందర్భాల్లో ఆయన జిమ్ చేసిన ఏవి దృశ్యాలు, లేకుంటే అనేక సందర్భాల్లో వాళ్ళ కాలేజీ ఉత్సవాల్లో డ్యాన్సులు చేసిన సందర్భాలు, ఇవన్నీ దీంతో కొంతమంది జనరల్గా కొంతమంది ప్రత్యర్థులనండి, malla reddy malla reddy అంటే గిట్టని వాళ్ళనండి, ఆయనను ఒక కమెడియన్గా కూడా సోషల్ మీడియాలో కొన్ని సందర్భాల్లో రాశారు.
అవును, డ్యాన్సులు వేశారు.
సో దాన్ని మనం ఏకీభవించట్లేదు, ఆయన మనం కమెడియన్ అనట్లేదు. Malla Reddy is a politician, right? M P చేశాడు, మంత్రిగా చేశాడు. అందులో అందువల్ల ఏంటి, ఆయన లాబీల్లో మీడియాతో కొంతమందితో మాట్లాడుతూ కూడా నాకు ఎమ్మెల్యే పదవి అనే దాన్ని దా దాంట్లో నాకు మజా రావట్లేదు అని కూడా అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే మంత్రిగా ఉన్నప్పుడు ఉండే మజా అనేది అది వేరు, అది మనందరికీ తెలుసు.
అవును.
అంటే దానికి ఉండే ప్రోటోకాల్, దానికి ఉండే చుట్టూ ఉండే హంగామా, పిఏలు, పిఎస్లు, లేకపోతే ఏమంటాము సెక్యూరిటీ కవర్,
కానీ ఇక్కడ ఆయన ఆయన అన్న వ్యాఖ్యలు మంత్రిగా కాకపోయినా లేదు కాబట్టి ఎమ్మెల్యేగా నాకు కిక్ రావట్లేదు, ఎంపీగా పోటీ చేస్తాను.
అంతే.
కానీ ఇప్పుడు ఎంపీగా పోయినా ఇదే అంశమే ఉంటుంది కదా, అంటే ఎమ్మెల్యేకి ఎంపీకి ఆస్మాన్ ఫరక్ ఏమైనా ఉంటుందా?
అంటే ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, ఆయన ఎంపీగా పోదలుచుకున్నాడు అంటే ఆ ఫ్యామిలీలో ఎవరైతే ఇప్పుడు నలుగురు అని చెప్తున్నారో ఒకరిని ఎమ్మెల్యేగా అటాచ్ ఇక్కడ ఇక్కడికి ఎమ్మెల్యేగా అంటే అసెంబ్లీకి పంపించి ఆ అంటే బై వన్ గెట్ వన్ లాగా ఒకటి ఎమ్మెల్యే ఇవ్వండి, ఇంకొకటి ఎంపీ ఇవ్వండి. ఎంపీకి నేను వెళ్తాను, ఎమ్మెల్యేగా మా ఫ్యామిలీలో మరి కోడలో ఎవరో సంథింగ్ ఎవరో ఉన్నట్టుంది, సంథింగ్ అటువంటిది ఏదో ఒక ఆలోచన ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది.
కొడుకు అల్లుడు.
బట్ అల్టిమేట్గా ఏంటంటే ఇప్పటికిప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశాలు అయితే లేవు. లోక్సభ ఎన్నికలు జరగడానికి కనీసం ఇంకొక నాలుగేళ్ల సమయం ఉంది. అప్పుడున్న పరిస్థితులు ఏమిటో, అప్పుడున్న మా ఈక్వేషన్స్ ఎట్లా ఉంటాయి, అండ్ మీరు ఇంతకు చెప్పినట్టుగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ మళ్ళీ రావడానికి ప్రయత్నిస్తోంది. సో వాళ్ళకు ఒక పొటెన్షియల్ మనిషి కావాలి, అంటే ఆల్రెడీ పాలిటిక్స్లో గుర్తింపు పొందిన వ్యక్తి కావాలి, అండ్ ధనబలం ఉన్న వ్యక్తి కావాలి, కొద్ది గొప్ప ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి కావాలి. అంటే వాళ్లకు malla reddy తో కనిపించినట్టుంది. చంద్రబాబు నాయుడు malla reddy తో మాట్లాడినట్టుగా కూడా అప్పట్లో ప్రచారం జరిగింది. malla reddy కూడా దాన్ని ఒప్పుకున్నట్టుగా కూడా ఒక ప్రచారం జరిగింది. బట్ అది ఎక్కడో చోట బ్రేక్ పడింది. మళ్ళీ ఆయన బీఆర్ఎస్లో కొనసాగుతున్నాడు. నాకు తెలిసి ఆయన ఎలక్షన్స్ నాటికి బీఆర్ఎస్లోనే కొనసాగే అవకాశం ఉంది. ఎలక్షన్స్ వచ్చినప్పుడు, that be Lok Sabha elections వచ్చినప్పుడు మాత్రం ఆయన ఖచ్చితంగా లోక్సభ టికెట్ అడిగే అవకాశం ఉంది. బట్ బీఆర్ఎస్ నుంచి ఒకవేళ వాళ్ళు టికెట్ ఇస్తామని అంటే మరి అటు నుంచి పోటీ చేసే అవకాశం ఉంటుందా? లేక కాంగ్రెస్లో కాంగ్రెస్ మళ్ళీ గేరప్ అవుతుంది అంటే కాంగ్రెస్ పార్టీ పెర్ఫార్మెన్స్ ఉంటుంది, గెలిచే ఛాన్సెస్ ఉన్నాయనుకుంటే మరి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసేది తెలియదు.
కానీ malla reddy తో పాటు హరీష్ రావు వాళ్ళు కూడా నిన్న రేవంత్ రెడ్డితో భేటీ జరిగేది. సో ఆ ఈక్వేషన్స్, మరోవైపు malla reddy భేటీ, ఇవన్నీ చూస్తుంటే ఏమన్నా కొంత బీఆర్ఎస్లో నుంచి కొంతమంది లీడర్స్ ఏమన్నా కాంగ్రెస్కి ఏమన్నా దగ్గర అయ్యే అవకాశాలు ఏమన్నా అనుకోవాల్సిన అవసరం ఉందా?
లేదు, దీనికి సంబంధించి నేను ఫస్ట్ చెప్పాను జవాబు ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇప్పుడు కొత్తగా ఏ ఎమ్మెల్యే కూడా ఇప్పుడు ఆల్రెడీ చేరిన పది మంది ఎమ్మెల్యేల భవిష్యత్తే అంటే గందరగోళంలో ఉందన్న ఒక వాతావరణం కనిపిస్తుంది న్యాచురల్గా. ఏంటంటే సుప్రీంకోర్టులో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం కేసులు వేయడం కానీ, ఆ కేసులకు సంబంధించిన జడ్జిమెంట్ రావాల్సి ఉంది, దాని తర్వాత స్పీకర్ ఒక డిసిషన్ చెప్పాల్సి ఉంది. ఈ కాంటెక్స్ట్లో మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇప్పుడు కొత్తగా ఎవరు చేరతారని నేనైతే అనుకోవట్లేదు.
కానీ సుప్రీంకోర్టులో ఈక్వేషన్స్లో కూడా వీళ్ళు అఫిడవిట్లు వేస్తున్నారు, మేము ఇంకా స్టిల్ బీఆర్ఎస్లో కంటిన్యూ అవుతున్నాము అని చెప్పేసి. తాజాగా గూడెం మహిపాల్ రెడ్డి లాంటి వాళ్ళు, అట్లాంటి ఎపిసోడ్స్ వల్ల ఏమన్నా కొంత వెనకంజ పడుతుంది అనుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు యాంటీ డిఫెక్షన్ లా కింద అంటే పార్టీ ఫిరాయింపుల చట్టం కింద ఒకవేళ సుప్రీంకోర్టు వీళ్ళని అనర్హులుగా ప్రకటించండి అనే ఒక ఆ పద్ధతిలో జడ్జిమెంట్ వస్తే పరిస్థితి ఏమిటనేది జనరల్గానే ఉండే ఒక సాధారణ ప్రశ్న. అటువంటప్పుడు మనము ఈ ఈ రకమైన ఊహాజనితమైన ఇష్యూస్ మాట్లాడడం అనేది మరి అంటే అప్ ఏమంటామంటే అది ఇప్పటికిప్పుడు అది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది.
అప్రస్తుతం. Thank you sir. So ఇది ఖచ్చితంగా malla reddy congress పార్టీలోకి చేరతారనే ఊహాగానాలకి ఆయన ఉదయం చెక్ పెట్టడం తెలుస్తుంది. కానీ మొత్తం మీద కొంత ఫ్యామిలీ ప్యాకేజ్ లాగా కొంత ఆయన ఎక్స్పెక్ట్ చేస్తుండే, బై వన్ గెట్ వన్ లాగా. మొత్తం మీద ఏం జరుగుతుందనేది మాత్రం భవిష్యత్తు డిసైడ్ చేస్తుంది. For more videos please watch hashtag.